Hello friends, welcome back to our channel. ఆకాశంలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడడం సహజం. అయితే కొన్ని సందర్భాల్లో గ్రహణాల సమయంలో ఆశ్చర్యకరమైన ఘటనలు చోటు చేసుకుంటాయి. త్వరలోనే మరో అద్భుతమైన దృశ్యం ఆకాశంలో కనబడనుంది. మార్చి 13, 14 తేదీల్లో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ సమయంలో చంద్రుడు ఎర్రటి అగ్నిగోళంలా కనిపించనున్నాడు. అలా కనిపించడం వల్లే దీనిని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు చంద్రుడు ఎర్రటి వర్ణంలో దర్శనమిస్తే దాన్ని బ్లడ్ మూన్ అని అంటారు. ఇక ఇది సాధారణంగా భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు సంభవిస్తుంది. భూమి చంద్రుణ్ణి కప్పేయడం వల్ల సూర్యకాంతి నేరుగా చంద్రుణ్ణి తాకదు. అయితే భూమి వాతావరణం ద్వారా వక్రీభవనం చెందిన కాంతి చంద్రుడిపై పడుతుండడంతో చంద్రుడు ఎర్రటి కాంతిలో మెరుస్తూ కనిపిస్తాడు. చంద్రుడు ఎర్రటి రంగులో కనిపించడానికి భూమి వాతావరణంలో కాంతి వ్యాప్తి ముఖ్య కారణం. చంద్రుడికి నేరుగా కాంతిని ఇవ్వకపోవడంతో భూమి వాతావరణంలో గాలి, ధూళి రేణువులు సూర్యకాంతిని వ్యాపింపజేస్తాయి. ఇందులో నీలం, పసుపు వంటి తక్కువ తరంగ దైర్ఘ్యం కలిగిన రంగులు శోషించబడతాయి. అయితే ఎరుపు రంగు ఎక్కువ తరంగ దైర్ఘ్యం కలిగి ఉండటంతో చంద్రుడి ఉపరితలాన్ని తాకుతుంది. ఇది సూర్యాస్తమయం లేదా సూర్యోదయ సమయంలో ఆకాశం ఎర్రగా మారడంతో సమానం. పశ్చిమ అర్ధగోళంలోని ప్రజలకు సంపూర్ణంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పశ్చిమ యూరోప్, ఆఫ్రికా దేశాల్లోని ప్రజలు ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించగలరు. అమెరికాలో ఎక్కువ ప్రాంతాల్లో గ్రహణం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. యూరోప్లో గ్రహణ దశలో చంద్రుడు అస్తమించనుండగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో గ్రహణం పూర్తయ్యే సమయంలో చంద్రుడు ఉదయించనుంది. ఈ గ్రహణాన్ని చూడటానికి టెలిస్కోప్లు లేదా బైనాక్యులర్స్ ఉపయోగిస్తే మరింత స్పష్టంగా వీక్షించగలరు. అయితే లైట్ పొల్యూషన్ లేని ప్రాంతాల్లో ఈ దృశ్యం అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మార్చి నెలలో 2 గ్రహణాలు ఉన్నాయి. చాలా ముఖ్యమైన గ్రహాల మార్పులు కూడా ఉన్నాయి. దీనివల్ల పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మార్చి 29న మొదటి సూర్యగ్రహణం వస్తుంది. దీని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాసుల వారిపై ఉంటుంది. దాదాపు 30 సంవత్సరాల తర్వాత శనిదేవుడు గురువు రాశి అయిన ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వాళ్లకు మార్చి 29న జరిగే సూర్యగ్రహణం వల్ల చెడు జరిగే అవకాశం ఉంది. అంతేకాదు వారిని శని సడేసతి మొదలవుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సమస్యలు, పనిలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖర్చులు ఎక్కువ కావచ్చు, టెన్షన్ కూడా రావచ్చు. సూర్యగ్రహణం కుంభరాశి వాళ్లకు అస్సలు మంచిది కాదు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఆటంకాలు, డబ్బు నష్టం, ఆర్థిక కష్టాలు రావచ్చు. అందుకే కొత్తగా అందుకే కొత్తగా ఏ పని మొదలు పెట్టకుండా ఉండటం చాలా మంచిది. కొంచెం అదుపులో పెట్టుకుని గొడవలకు దూరంగా ఉండటం మంచిది. మీనరాశి వాళ్లకు సూర్యగ్రహణం, శని మార్పు మంచి శకునంగా కనిపించడం లేదు. మీ నమ్మకం తగ్గచ్చు. ఆరోగ్య సమస్యలు, డబ్బు కష్టాలు రావచ్చు. మీరు చేసే పనిలో ఓటమి రావచ్చు. జాగ్రత్తగా ఆచితూచి ఉండటం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.